హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, అక్కడ చూడండి కమ్ముకుంటున్న మబ్బులు చూడండి ఎట్లుందో, కమ్ముకున్నాయి మొత్తం మబ్బులు. వాయుగుండం పొంగిందంట, వర్షమే వర్షము, ఎట్లా అంటే వదలకుండా కొడుతుంది వర్షము. పాపం పేదవాడు రోడ్ల మీద బతుకుతారు కదా, వాళ్ళ బతుకులు ఏమైపోతున్నాయో. ఉండనీకి ఇల్లు ఉండదు, ఏముండదు, పాపం టైంకు అన్నం ఉండదు, నిద్ర ఉండదు, పాపం మా ఇల్లాకిల్లు ఉండదు. వాళ్ళ బతుకులు ఏమైపో వాళ్ళ బతుకులు ఏమైపోతున్నాయో వాళ్ళ బాధలంతా ఆ దేవునికి తెలుసు. ఉన్నోడు బాగానే ఉంటాడు, బిల్డింగ్ల మీద బిల్డింగ్ కట్టుకొని హాయిగా బతుకుతాడు, ఏ సిక్కు చింత లేకుండా. పేదవాడు సిక్కు కడుపు తిండి సిక్కినప్పుడే కడుపు నిండుతుంది, సిక్కనప్పుడు ఉపాసంతో పంతాడు. పాపం బిక్కు బిక్కుమని బతుకుతాడు ఇల్లాకి లేకుండా. ఫ్రెండ్స్, ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, మీరు దయచేసి మీరు కష్టపడి పైసా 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 కూడబెట్టి పక్క పెట్టుకొని మీరు చెరువులలో కొనకండి. ఎందుకంటే హైడ్రా వచ్చేసింది. చెరువులలో కట్టుకుంటే ఇల్లు కొట్టుకపోతుంది. ఈ వన్నం ఈ వాన చూసినావా, కుర్చీ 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 వరద అవుతుంది, వరద అయ్యి నదిగా పారుతుంది. అప్పుడు ఆ నీళ్ళన్నీ మీ ఇంటిలోకి వస్తాయి, ఇండ్లు కూలిపోతాయి. మీరు మర హైడ్రా వచ్చి మళ్ళీ కూలగొడుతుంది. దయచేసి చెరువులలో ఇండ్లు కట్టకండి. ఓకే, అంటే మరి మేము మేము కట్టుకుంటే చెరువులో హైడ్రా స్కూల్ కొడుతుంది, మరి పేద మరి ధనవంతులు ఎట్లా అని అనొచ్చు. ఇప్పుడు సినిమా యాక్టర్ నాగార్జున ఉన్నాడు, చెరువులో కట్టుకున్నాడు, ఆయన వీకేసినాడు, మళ్ళీ కొంచెము ఆయనకు సీఎంకు కొంచెం ఇచ్చి మిగతాంతా ఆయన కట్టుకుంటాడు. అలాంటి వాళ్ళ వాళ్ళకు నడుస్తుంది. ఇంకోటి ఓల్డ్ సిటీలో ఉన్నాడు, ఫతిమా కాలేజ్ ఓల్డ్ సిటీలో ముస్లిమ్స్, అతను సిటీకే కింగు. ఆయన దగ్గర పోవాలంటే ఒక్కరికి ఉచ్చబడుతుంది. ఆయన దగ్గర పోతే చెరువులోనే కట్టుకొని కాలేజీ నడిపిస్తున్నాడు, కింగు ఆయన, ఓల్డ్ సిటీకే కింగు. ఆయన దగ్గరికి వాడు పోనీకి తరం కాదు. ఆయన ఫైటింగ్లో ఉన్నాడు, అన్నిట్లో ఉన్నాడు, ఫైట్లో దీంట్లో అన్నిట్లో బలంలో ఉంది, ఆయనకు ఫుల్ పవర్ ఉంది. ఆయన దగ్గరికి వాడు పోతలేరు, గుండెధనం సరిపోతలేదు ఆయన దగ్గరికి పోనీకి. ఆయన చెరువులో కట్టుకొని పెద్ద పెద్దగా కట్టి కాలేజీ నడిపిస్తున్నాడు, రుబాబ్తో నడిపిస్తున్నాడు, కిస్కు డర్తహనమయ అని. ఆయన దగ్గర బొమ్మను పోలేరు వీళ్ళు. పేదవాడు ఇల్లాకి లేక ఏదో పైసా పైసా కూడబెట్టి ఎక్కడ జాగ దొరకక చెరువుల పొంటి బోకరగాలు మోసం చేసి వీళ్ళకు జాగ అమ్మితే వాళ్ళు కట్టుకుంటే ఆ బురదొచ్చి కొట్టుకపోతుంది. ఎక్కువగా మాట్లాడితే హైడ్రా వచ్చి కూలగొడుతుంది. ఏంది అలా బాధ ఎవరికి చెప్పుకోవాలా? ఎవరున్నారు వాళ్ళకి దిక్కు? పేదవాని బాధ అర్థం చేసుకునే మనుషులు లేరా? పేదవాడు పేదవాని కానీ బతకాలనా? అరే ధనవంతుల దగ్గర పోండి, చెరువులో కట్టుకున్న వాళ్ళ కాడ పోయి కూలగట్టండి మీకు దమ్ముంటే. అంటే చెరువులు పెద్ద పెద్ద ధనవంతుల కాడికి పోవాలంటే వాళ్ళు కుచ్చబడుతుంది. పేదవాళ్ళ కాడికి వచ్చి మేము హైదరాబాద్ అని చెప్పి పేదవాళ్ళే కూలగొట్టేస్తున్నారు ఇండ్లు. పేదవాడు రెక్కాడితే కానీ డొక్క నిండని పేదవాని బతుకు ఏంది? పేదవానికి బాధలు ఇవి. పోండి, మీకు దమ్ముంటే పోండి, ఓల్డ్ సీట్లు ఉన్నారు కదా, సినిమా యాక్టర్లు ఉన్నారు కదా, ఒక్కోడు సినిమా యాక్టర్లు కలిసి నూట ఎనభై గజాల నూట ఎనభై ఎకరాలని ఆక్రమించుకున్నాడు. అది మన ఇది మన గచ్చిబౌలి దిక్కు పెద్ద అదే ఊరు ఉంది, చెప్పనీకి వస్తలేదు. సినిమా యాక్టర్లు రాజకీయ మనుషులు అంతా కబ్జా చేసుకున్నారు. అప్పుడు కరోనా మూమెంట్లో అందరూ బయటకు వెళ్ళకుండా ఉంటే రాత్రి రాత్రి షెడ్ వేసి మొత్తం కబ్జా చేసుకొని పెట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళు హైకోర్టుకు పోయినా వాళ్ళు పట్టించుకుంటలేరు, మాకు రిజిస్ట్రేషన్ ఉందన్నా పట్టించుకుంటలేరు. మరి అలాంటి వాళ్ళని ఎందుకు పట్టించుకుంటలేరు పేదవాని? వాళ్ళు మళ్ళీ అంత ధనవంతులు, అంత నూట ఎనభై ఎకరాల భూమిని ఆక్రమించుకొని పెట్టుకుంటే వాళ్ళని అడుగుతలేరు. ఈ పేదవాని కాల్ చేయాలా కాల్ చేయాలని అంటున్నారు. ఇది ఏది ఎక్కడ న్యాయం రా బాబు? ఒకరు తాలిబొట్టు అమ్మేసి జాగు కొనుక్కున్నారు, మా బిడ్డలకు పనికిస్తుందని. కాయ కష్టం పడి ఐస్ క్రీమ్లో కంపెనీలో పనిచేసి కాయ కష్టపడి పైసా పైసా కూడా పెట్టి జాగు కొనుక్కున్నారు. ఇలాంటి పాపం వాళ్ళ వాళ్ళని బతకనిస్తలేరు, ఇల్లు ఇల్లు కాల్ చేసి పోమంటున్నారు వాళ్ళని. మరి వాళ్ళంటి వాళ్ళకు ఎవరు లేరా, న్యాయం చెప్పేవాళ్ళు లేరా? అంటే ధనమునోని కానీ ధనము అన్నిటికీ మూలము ధనమే. ధనం ఉంటే చాలు, నీకు ఆ డబ్బు ఉంటే చాలు, న్యాయం నీ చేతిలోకి వచ్చేస్తుంది. డబ్బు లేకపోతే రోడ్డు పైన బిచ్చగాళ్ళు ఎట్లా బతున్నారు? ఇల్లాకి లేకుండా ఇంత అన్నం పెడితే, ఎవడన్నా అన్నం పెడితే తిన్నట్టు లేదు, ఉపాసంగా పడినట్టు. ఆ కుక్కను నాలుగు దిగ్గు తిరిగి అడుకొచ్చుకొని తిని బత అడక తిని బతుంది, ఆడ ఈడ తిని బో బో అని పెట్టి ఆడ ఈడ అని తిని బతుంది. కానీ బిచ్చగాడు లేవనికి చేతగాని ఏజ్ అయిపోయిన ముసలోడు ఏం చేస్తాడు? కూకున్న కాడికి లేవడు. మరి ఆయన బతికి ఎట్లా? కొడుకులు తరిమి ఎలగొడుతుంటారు, వాళ్ళకు బతకనికి లేదు. ఫుట్పాత్ మీద బద్దమా వానకు చలికి వణికి చస్తుంటారు. అందుకే దయచేసి మీరు మాత్రం చెప్తుంది, ముఖ్యంగా చెప్పింది అంటే చెరువుల కట్టకండి, ఇండ్లు కొనకండి, కొంత మీరే నష్టపోతారు. అర్థమైందా ఫ్రెండ్స్? హైడ్రా వచ్చేసింది, చెరువులో ఉన్న వాళ్ళు అన్ని తీసేస్తున్నారు. అగో చూడండి ఇండ్లు, ఇగో మబ్బు చూడండి ఎట్లా కమ్ముకుంది, మబ్బు కమ్ముకొస్తుంది, మబ్బు మొత్తం చుట్టుముట్టింది మబ్బు. దయచేసి చెరువులో కట్టకండి, మీ పైసలు లాస్ చేసుకోకండి, మీ పిల్లలు మీరు రోడ్డు పాలు కాకండి. ధనవంతులు బాగానే బతుకుతారు, వాళ్ళకేంది, ఒకటి కాకపోతే ఒక బిల్డింగ్, ఒకటి కాకపోతే ఒక బిల్డింగు. రాజకీయంలో వచ్చేదే సంపాదించుకోనికి, ఎవరిని ఉద్ధరించడానికి కాదు. పేదవానికి సాయం చేసిన వాడే నిజమైన సీఎం, పేదవానికి ఆపదలో ఉన్న ఆదుకున్నవాడే నిజమైన మనిషి. అలా అట్లా సాయం చేయాలి. అరే పోయినప్పుడు ఏం తీసుకుపోతారా, ఆస్తి అంతస్తులు కోట్లు అన్నీ ఇక్కడనే వదిలేసిపోవాలా. పేదవాడు చూడు, పేదవాని బతుకులు ఎట్లున్నాయి, ఆగం శివరాత్రి ఉంది. పేదవాడు తిండి లేక అలమటించుతుంటాడు. మీ ధనవంతులు కోట్ల ఆస్తుల్ని, కోట్ల బంగారం ఉన్న, లక్షలు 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 ఉన్న, అవుట్ ఆఫ్ కంట్రీలో బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా ఒక్క రొట్టె తినలేరు సరిగా. ఎప్పుడు వాళ్ళ ఆలోచన అంతా డబ్బు మీదనే ఉంటుంది, బంగారం మీదనే ఉంటుంది, ఆస్తి మీదనే, అంతస్తుల మీదనే ఉంటుంది. వాళ్ళకు పోయేటప్పుడు ఏం తీసుకపోరు, తరతరాలు కూడబెట్టి పెడతారు.
వాడు చచ్చిపోతే ఆడ బోర్డు ఆడొక ఫోటో పెడతారు. ఫోటో పెట్టినాక ఏం చేస్తాడు? ఆ ఫస్ట్ తరం యాడ్ చేస్తుంది, సెకండ్ తరం మూడో తరం అయితే ఆ ఫోటో తీసి ఆడ పాడేస్తారు. ఆడ కూడా మాకు తెలియదు అంటారు. అరే మీ మట్టుకు మీరు సంపాదించుకుంటారు బాబు, ఏడు తరాల వారికి ఎందుకురా సంపాదించుకుండేది? గరీబులను కూడా బతకనియండి. దయచేసి చెరువులో కట్టకండి. నేను వర్షం వస్తుంటే ఎక్క ఉరకలేక ఇగో ఇక్కడ వచ్చి దాచుకున్నా, తల దాచుకున్నా ఫ్రెండ్స్. నాకు పేదవాడిని గుణం నాకు తెలుసు. పేదవాడు అంటే నేను పేదవాడిని కనుక నాకు పేదవాడిని బాధ తెలుసు. ధనవంతునికి మన పేదవాని బాధ వాళ్ళు అర్థం చేసుకోరు. దయచేసి ఫ్రెండ్స్ చెరువులలో కట్టకండి. హైడ్రా వచ్చింది, గూలో కొట్టేస్తుంది. మన దిక్కు లేని వానికి దేవుడే దిక్కు అన్న అన్న సామెత తెలుసుగా మీకు. నాకు ఎక్కడ దిక్కు లేక ఇగో వాన వరద చూడు కమ్ముకొస్తుంది చూడు, మబ్బులు అబ్బా కమ్మ చూడు ఎట్లా కమ్ముకొస్తుంది, ఇండ్లే కనబడతలేవు అక్కడ. బాబా ఏమి వాన ఏమి మామ, గరీబోళ్ళు ఎట్లా ధనవంతులు అంటే మేడల మీద ఉంటారు, బిల్డింగ్ల మీద ఉంటారు, వాళ్ళకి ఏం కాదు. అందుకే దయచేసి చెరువులో కట్టుకోకండి. నేను తలదా వాన ఇష్టం వచ్చినట్టు ఉరుములు మబ్బులు దంచుతుంటే తడ తలదాచుకోనికి ఇగో ఇక్కడ వచ్చి దాచుకున్నా, ఇక్కడ దాచుకొని వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. మీరు చూడండి మన పేదవాని కష్టాలు ఇలా ఉంటుంది. తిండి లేక ఒకడు బాధపడితే తిండి ఉని కూడా తినలేక రోగాల షుగర్ బీపీ పాలయ్యి బాధపడేటోళ్ళు కొందరు ధనవంతులు. అరే పుణ్యం చేసుకుంటారా బాబు, షుగర్ రాదు, బీపీ రాదు, ఏమి రాదు, ఏమి రాదు, హాయిగా బతుకుతారు. దేవుడు ఎక్కడ ఉన్నాడు రా? మన హృదయంలో ఉన్నాడు. నువ్వు పేదవానికి సాయం చేయి, నీకు దేవుడు మేలు చేస్తాడు. కుక్కలకు అన్నం లేక బాధపడుతుంటే బో అని నడుస్తుంటే పాపం, తిండి లేక తిప్పలేక వాటికి అలాంటి మూగజీవులకు అన్నం పెట్టండి. పేదవానికి లేనివానికి సాతగాని ముసలోనికి ఇంత అన్నం పెట్టండి, పేదవానికి పెట్టండి. మీకు కోట్ల ఆస్తి ఉంటే పేదవానికి జాగా పంచండి. పేదవాళ్ళు ఇల్లు కట్టుకొని బతుకుతారు, మీ పేరు శిరస్థానం రాసుకొని పెట్టుకుంటారు. పోయేటప్పుడు ఏం తీసుకుపోరు, మీ పేరు అని ఉంటుంది. మీ మీ కడుపులో పుట్టిన వాళ్ళన్నా మిమ్మల్ని మర్చిపోతారు, కానీ మీ పేరు మీద జాగా ఇస్తే వాళ్ళు తరతరాల వాళ్ళ పిల్లలు మిమ్మల్ని యాడ్ చేసుకుంటారు. ఈ హైదరాబాదు ఓల్డ్ సిటీలో ఉన్న పెద్ద మనుషులు, రాజకీయ మనుషులు, టైగర్లు, రాజకీయంలో టైగర్లే, ధనంలో టైగర్లే, బలంలో టైగర్లే. చెరువులు కట్టుకొని పెద్ద పెద్ద బిల్డింగ్లు భవనాలు కట్టుకొని కాలేజీలు నడిపిస్తున్నారు. అలాంటి వాళ్ళ దగ్గర బొమ్మను మన పోయి నిరూపించమను ఆ హైడ్రాని. కానీ పేదవాళ్ళని అంటే పడితే ఏమొస్తుంది? అవు చూడు పాపం చూడండి పేదవాళ్ళు ఇంటి ముఖాల వరకు నీళ్ళు. ఇలాంటివి పేదవాళ్ళకు సాయం పడండి గవర్నమెంటు, ఇలాంటి వాళ్ళకు సాయం చేయండి అయ్యా బాబు. పేదవాళ్ళకు తల దాచుకోవడానికి ఇల్లు లేక ఏమి లేక బిచ్చగాళ్ళు రోడ్ల మీద వాళ్ళంతా కూడా గుళ్ళే కురుకొచ్చేస్తున్నారు.
ఫ్రెండ్స్, నా కడుపులోని బాధ మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. దేవుడు ఎక్కడో లేడు, మన హృదయంలో ఉంటాడు. నువ్వు మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుంది. అందుకే హృదయమే దేవాలయం అంటారు. చూడండి, దేవుడు కమ్ము కూర్చొని చూస్తుంటాడు. అందుకే పేదవానికి సాయం చేయండి, చెరువులో ఇండ్లు కట్టకండి, మీరు హాయిగా ఉండండి. అందరితో పాటు మనం బతకాలి, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇంతగానో ఒక కష్టపడి వీడియో తీసిన ఒక్క లైక్ కొట్టండి. మీ Gantaraja.